ప్రధానమంత్రి మోడీ గారిది ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు అందరు చేస్తున్నారు కదా, అది మీ ఫ్యామిలీకి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. దయచేసి అందరూ ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు చేయించుకోండి. మీకు సపోర్ట్గా ఉంటుంది. ఏదైనా యాక్సిడెంట్ అయినా, హెల్త్ బాగోపోయినా, ఆపరేషన్స్ అయినా కానీ మీకు అది బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? అది ఖచ్చితంగా అందరు చేయించుకోవాల్సిందే. ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయించుకోవాలి. జాయిన్ అయిన వాళ్ళంతా thank you so much. Thank you, thank you, thank you, thank you. నాకేమవుతుందో ఏమవుతుందో. ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు అందరూ చేయించుకోండి. ప్రధానమంత్రి మోడీది. ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు ప్రధానమంత్రి మోడీవి ఇప్పుడు 4.0 వర్షన్ నడుస్తుంది. ఎన్సిడిసి సర్వే ఇది. ప్రపంచంలో, మన దేశంలో అందరూ ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఒక్కొక్కరికి 5 లక్షల ఇన్సూరెన్స్ ఉంటుంది. కాబట్టి అవి మీరందరూ వాడుకోవాలి. మీకు యాక్సిడెంట్స్ అయినా, ఏదైనా ఆపరేషన్లు జరిగినా, ప్రైవేట్ హాస్పిటల్ అయినా, గవర్నమెంట్ హాస్పిటల్ అయినా, ఎవరికైనా సరే ఈ ఐడితో చూస్తారు ముందు ముందు రోజుల్లో. ఆధార్ కార్డు కంటే ఇది చాలా ప్రాముఖ్యమైంది. ఆధార్ కార్డుతో ఈక్వల్గా ఇది కూడా ఉపయోగపడుతుంది. మన హిస్టరీ మొత్తం ఫైల్లో మనం ఎలా చేస్తామో అలాగే మనకి ఇది ఉపయోగపడుతుంది. మన దగ్గర ఇప్పుడు సపోజు మనం వెళ్తూ ఉంటాం, యాక్సిడెంట్ అయ్యిద్ది. యాక్సిడెంట్ అయినప్పుడు మనం చెప్పలేం, నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉంది, ఫలానా ఈ మెడిసిన్ వాడుతున్నానని చెప్పలేం. కానీ ఈ ఐడి జనరేట్ చేసుకుంటే మీకు హైటు, వెయిట్, మీకు థైరాయిడ్ ఉందా, షుగర్ ఉందా, బీపీ ఉందా, ఎలాంటివి ఉన్నా కానీ మొత్తం మీకైతే ఆ ఐడిలో క్రియేట్ అయ్యి ఉంటాయి. మీ ఫోన్ నెంబర్ కొట్టగానే ఐడి ఓపెన్ అవుతుంది, మీ హిస్టరీ మొత్తం తెలిసిపోతుంది. అప్పటికప్పుడు వెంటనే ఎమర్జెన్సీగా మీకు వైద్యం స్టార్ట్ చేయడానికి ఈ ఐడి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ మాకు సపోర్ట్ చేయండి. ఎన్సీడీసీ సర్వే 4.0 వర్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. మీరందరూ ఎలిజిబుల్లే, ప్రతి ఒక్కళ్ళు ఐడి క్రియేట్ చేయించుకోండి. ఏఎన్ఎం, ఆశా వర్కర్ మీ ఇంటి దగ్గరకు వచ్చి మీకు హెల్త్ ఐడీలు చేస్తారు. అవన్నీ సేవ్ చేసి పెట్టుకోండి, మీకు హెల్త్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రైవేట్ హాస్పిటల్లో మనం ఇన్సూరెన్స్లు కడతా ఉంటాము చాలా డబ్బులు వెచ్చించి, కానీ ఇది దాంతో ఏం అవసరం లేదండి. మనం ప్రతి సంవత్సరం అప్డేట్ చేస్తూ ఉంటాము. కాబట్టి మీరు కూడా ఈ హెల్త్ ఐడిని క్రియేట్ చేయించుకుంటారు అనుకుంటున్నా. Thank you so much అండి మీ అందరికీ. Please like, share, subscribe. Please, please like, share, subscribe. Please, please. Hi, మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీరందరూ ఉపయోగించుకోండి. Health IDs, Ayushman Bharat health కార్డులు సదా మీ సేవలో.